Hi, welcome to Mind All Minds. So education. So education అనేది అసలు ఒక జ్ఞానం కోసం మొదలై అది లాస్ట్కి ఒక మార్క్ షీట్తో ముగుస్తుంది. మరి ఒక మామూలుగా హ్యూమన్ బీయింగ్ అంటే మనము ఇవాల్వ్ అయినప్పుడు అసలు ఫస్ట్ ఏంటంటే మనము కొన్ని కొన్ని తెలుసుకోవడం, అసలు మన చుట్టూ ఏం జరుగుతుంది, ఎట్లా బతకాలి, అది ఇది అని తెలుసుకోవడము. ఆ తర్వాత తర్వాత అంటే ఒక్కొక్క దానికంటే బ్రతకడానికి ఇది, తినడానికి ఇది, ఇట్లా రకరకాలుగా మనము ఒక విభాగం, ఒక సబ్జెక్ట్స్ లాగా సృష్టించుకొని, అంటే ఇవన్నీ సబ్జెక్ట్స్ కలిస్తే మనకు ఒక జీవితం బాగుంటుందని, అంటే కొత్త కొత్తవి కనిపెట్టాలంటే అదొక విభాగం, లేకుంటే అంతరిక్షం చదవాలి అంటే ఆ రోజుల్లోనే మనం స్కైలో చూసుకుంటూ స్టడీ చేయడం ఇవన్నీ. సో అప్పుడున్న నాలెడ్జ్ తోటి చేయడం. సో ఇవన్నీ కూడా రకరకాలుగా ఒక సబ్జెక్ట్స్ వేరే వేరే అట్లా కాలక్రమంలో అట్లా అట్లా వచ్చేసిన అది అందరికీ తెలిసిందే. సో అసలు జ్ఞానం అనేది నిజానికి ఎందుకు స్టార్ట్ అయింది అంటే ఫర్ ఎ బెటర్ లివింగ్. అంటే మనము మనకు తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి, అవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని 10 మందికి అంటే ఎందుకంటే ఒక్కొక్కరికి తెలుసుకోవడానికి ఒక్కొక్క జీవితకాలం పట్టొచ్చు. మరి నెక్స్ట్ వాళ్ళు తెలుసుకోవాలంటే కూడా వాళ్ళకు కూడా జీవితము అయిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో కొత్తది తెలుసుకోవడానికే సరిపోతే ఇంకా అది డెవలప్మెంట్ అంటే ఎప్పుడు ఉంటుందని ఉండదు ఇన్ఫ్యాక్ట్. అందుకని ఇప్పుడు గత ఒక జనరేషన్లో చదువుకుందంతా కూడా ఒక పుస్తక రూపంలో లేకుంటే ఒక మాటల ద్వారా ఒకరికి అంటే సరే లిపి రాకముందు ఒకళ్ళ ద్వారా ఒకళ్ళకి తెలుసుకునే విషయాలు, తర్వాత స్క్రిప్చర్ అనేది వచ్చిన తర్వాత ఈ బుక్స్ ఇవన్నీ రావడము. సో ఒకరు ఎంతో రీసెర్చ్ చేసి తన జీవితకాలంలో పొందుపరిచిన అన్నీ కూడా తన అనుభవాలు, లేకుంటే ఒక సబ్జెక్ట్కి సంబంధించిన ఫ్యాక్ట్స్ ఇవన్నీ కూడా ఒక బుక్లో లేకపోతే ఇట్లా వేరే వేరే మీడియం ద్వారా మనకు తెలుసుకొని నెక్స్ట్ జనరేషన్ అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తే అది అల్టిమేట్గా ఒక సబ్జెక్ట్ అనేది మెల్లమెల్లగా తెలుస్తుంటుంది అనమాట. సో అది ఒక ఎడ్యుకేషన్కి ఒక ఉద్దేశం. సో మరి మన జనరేషన్ అంటే రీసెంట్ అని కాదు, బట్ కొన్ని సంవత్సరాలుగా ఎడ్యుకేషన్ అనేది ఎట్లా తయారైందంటే ఇక అందరికీ తెలిసిందే అది. ఇక మార్క్స్ హయ్యెస్ట్ వస్తే ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అన్నట్టు, లేకుంటే లేదు. సో నేను స్కూల్లో చదువుకున్నప్పుడు కూడా మార్క్స్ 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 అని అట్లా పోయేది. బట్ నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అదొక ప్రెషర్ అనమాట. సో మార్కులు వస్తాయి, కానీ ఆ సబ్జెక్ట్ ఎక్కడ ఏ విధంగా మనము దాన్ని అప్లై చేయాలి, అసలు ఎందుకు చదువుతున్నాము ఏంది అనేది కూడా. అయితే టెక్స్ట్ బుక్లో కూడా కొన్ని సరే అది వాళ్ళు ఆథర్స్ ఏం చేస్తారు, వాళ్ళు ఇంకా బేసిక్ బుక్స్ అంటే సపరేట్ బుక్స్, ఆ సబ్జెక్ట్ డెప్త్ బుక్స్ తీసుకొచ్చి కొన్ని అందులో ఇంక్లూడ్ చేస్తారు. సరే అందులో కొన్ని పనికి రానివి ఉండొచ్చు మేబీ, బట్ అవి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అది ఎక్కడైనా ఏదో ఒక విధంగా పనికి వస్తుంది. ఎందుకంటే మనిషి అనేవాడు ఒక స్కూలింగ్ తర్వాత ఏ సబ్జెక్ట్ ఎంచుకుంటాడో తెలియదు కాబట్టి ఖచ్చితంగా అవన్నీ ఉండాలన్నట్టు చేస్తారు. బట్ అందులో కొంత వేస్టేజ్ కూడా ఉంటుంది వాస్తవానికి, ఫిల్టర్ చేయొచ్చు. బట్ అది చేసేది ఎవరు అంటే అది రైట్ ఒక మేనేజింగ్ ఒక టీమ్ అనేది ఉండాలి. బట్ ఓకే, it's all అనో వదిలేయండి. ఒక పనికి రానిది కొంచెం చదివితే, అంటే మనకు పనికి రానిది ఇప్పటికిప్పుడు పనికి రానిది కొంచెం చదివినా మనకు దానివల్ల నష్టమైతే ఏముండదు కదా. సో కాకుంటే ఇక్కడ పనికొచ్చేది పనికిరానిది అన్నీ కలిపి కూడా ఇవి చదివితేనే ఇన్ని మార్క్స్ వస్తాయి అని అనుకున్నప్పుడు మాత్రం మనిషికి అక్కడ కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రెషర్లో తన జీవితానికి అవసరం లేనిది కూడా చదివి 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 అతనికి ఇంట్రెస్ట్ లేనప్పటికీ, అతనికి లేకుంటే ఆమెకి ఇంట్రెస్ట్ లేనప్పటికీ, మరి మార్కులు రానప్పుడు వాళ్ళ మీద వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ ఇవన్నీ ప్రెషర్ వల్ల కొంతమంది అసలు కొంతమంది ఎందుకు నేనే ఒకప్పుడు అనిపించేది అనమాట, అరే వాళ్ళకి మార్కులు ఎక్కువ వచ్చినవి నాకు తక్కువ వస్తుంది అది ఇది అని పిచ్చి పిచ్చిగా చదివి బట్టి కొట్టడం ఎట్లా చేయాలనేది మధ్య మధ్యలో అనిపించేది. అసలు బట్టి కొట్టి ఏంది ఇదంతా, అసలు మనము జనరల్గా సబ్జెక్ట్ తెలుసుకుంటే చాలు కదా అని. కానీ రేస్లో ఉండాలి. ఇప్పుడు మనకు ఒకటి సబ్జెక్టు ఉద్యోగాలు, మెయిన్గా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవన్నీ కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన టెస్ట్ ఇవన్నీ కూడా మరి జనం ఎక్కువైపోయారు, కాంపిటీషన్ అనేది ఎక్కువ, మరి అందరికీ జాబ్ రావాలంటే కష్టం కాబట్టి వాళ్ళు పెట్టడంలో అర్థం ఉంది. కాకుంటే మరి అది మనిషి యొక్క చాయిస్ అనమాట. కేవలం సబ్జెక్టు కోసం చదువుతున్నాడా, జ్ఞానం కోసం చదువుతున్నాడా, లేకుంటే ఆ సబ్జెక్ట్ని మార్కుల కోసం ఉపయోగించుకొని తన బతుకు తెరువు కోసం చేసుకుంటున్నాడా, అంటే ఆ సబ్జెక్ట్ని అప్లై చేస్తూ ఏదైనా బతకడానికి చేస్తున్నాడా, లేకపోతే సబ్జెక్టుని బట్టి కొట్టి మార్కులు తెచ్చుకొని తను వేరే ఇంకేదైనా ఏదైనా జాబ్ చేసుకోవడం చేస్తున్నాడా అనేది it's purely depends upon the choice of an individual. So ఇక్కడ సో నాకు వచ్చిన థాట్ ఏంటంటే నిజానికి జ్ఞానంతో మొదలైన ఒక ఎడ్యుకేషన్ అనేది క్రమక్రమంగా ఒక మార్క్స్ తోటి ముగుస్తుంది. సో బేసిక్గా నేను చెప్పదలుచుకుంది అది. బట్ ఇన్ ఫ్యాక్ట్ అన్ని చోట్ల సిస్టమ్ అట్లా ఉండకపోవచ్చు నాకు తెలిసి. అయితే కొన్ని చోట్ల అది అంటే గ్రేడ్ సిస్టమ్ అట్లాంటివి ఉంటాయి ఉండవు తెలియదు, వేరే నేను పెద్దగా రీసెర్చ్ చేయలేదు. బట్ మన బేసిక్ ఒక కాన్సైన్స్ తోటి మనం ఆలోచిస్తే కొన్ని చోట్ల ఎక్కడో ఒక చోట మాత్రం సబ్జెక్ట్ అనేది నిజంగా ఒక ప్రాక్టికల్ కోసం యూజ్ అయ్యే విధంగా కూడా చేసే చోటు ఉంటుంది అనుకుంటా నేను కొన్ని చోట్ల. బట్ ఇక్కడ ఏంటంటే బేసిక్గా మన కంట్రీలో ఏంటంటే పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా మార్కుల బేస్ మీదనే ఉంటుంది ఎక్కువ ప్రాక్టికల్ వర్క్ కంటే కూడా. సో అంటే ఒక సబ్జెక్ట్కి సంబంధించి ఒక ప్రాక్టికల్ వర్క్ చేసిన తర్వాత వాళ్ళకు ఆ గ్రేడ్ ఇవ్వాలనేది అంటే అట్లుంటే బాగుంటుందని నా ఒపీనియన్. బట్ అట్లా కాకుండా ఎట్లుంటుందంటే ఇప్పుడు ఆ సబ్జెక్ట్ వచ్చినా రాకున్నా మామూలుగా ప్రాక్టికల్స్ ఉంటాయి. ఆ ప్రాక్టికల్స్ అంటే అవి అట్లా నడిపిస్తాము. బట్ నిజంగా ఫీల్డ్ వర్క్ అనేది చాలా ఎక్స్టెన్సివ్గా అయితే ఉండదు. ఏదో కొంత ఫీల్డ్ వర్క్ ఉంటుంది, మిగతా మొత్తం కూడా చదివి రాయడం దాని మీదనే ఉంటుంది అనమాట. సో అట్లా ఉంది system. So it's all going and everyone is following and it's all happening. కాకుంటే మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే జ్ఞానం కోసం మొదలైన ఒక చదువు, ఎడ్యుకేషన్ అనేది లాస్ట్కి పేపర్ మీద నెంబర్స్ తోటి ఎండ్ అవుతుంది. సో it's ఎవరిని నిందించలేం, it's the fact. And thanks for listening. Thank you.